కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వాక్యం అంటుంది. ఎనిమిదో తొమ్మిదో ఒకసారి చూడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఆ సహవాసములో నువ్వు నమ్మకంగా ఉంటే, ఆ సహవాసం నాకు వద్దనుకోకుండా ఉంటే, ఆ సహవాసం, ఆ అడుగులు తిన్నగా పరలోకానికి తీసుకెళ్తాయి. స్తోత్రం చెప్పాలి. ఆయన సహవాసానికి దేవుడు నిన్ను పిలిచాడు. ఆయన సహవాసం అంటే ఏంటి? ఆయన సహవాసానికి దేవుడు నిన్ను పిలవడం అంటే ఏమిటి? ఒకసారి ఆలోచించండి. ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించడమే ఆయన సహవాసములో ఉండడం. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మందిరానికి రావడమే ఆయన సహవాసములో ఉండడం. ఆయన ఆయన కుటుంబములో, ఆయన ఇంటిలో, ఇది ఎవరిల్లు? దేవుని ఇల్లు కదా. మందిరం అంటే దేవుని ఇల్లు కదా. ఆ ఇంట్లో ఆ ఇంట్లో నువ్వు ఒక సభ్యుడిగా బ్రతుకుతూ ఒక బాధ్యత కలిగి, ఇప్పుడు ఒక ఒక ఇంట్లో నలుగురు స్త్రీలు ఉన్నారనుకో, నలుగురు స్త్రీలు తల ఒక పని చేసుకుంటారు కదా, చేసుకోరా? ఒక అమ్మ వంట చేస్తే, ఒక అమ్మ బట్టలు ఉతికితే, ఒక అమ్మ ఇల్లు తుడిస్తే, అర్థమవుతుందా? ఒక అమ్మ నీళ్లు తీసుకొస్తే, ఏదో ఒక పని చేసుకుంటే నలుగురు నాలుగు పనులు చేసుకోవాలి నలుగురు స్త్రీలు ఉంటే, అంతే కదా. అలాగే మనం నలుగురు ఉందాం అనుకుందాం. మనకు బోల్డంత పని ఉంది దేవుని మందిరంలో. ఒకరు పట్టలు పరిసేవారైతే, ఒకరు కుర్చీలేసే బాధ్యత బాధ్యత ఒకరు వంట చేసేవారైతే, ఇంకొకరు వడ్డించేవారైతే, ఇది నీ ఇల్లే అయితే, ఇది నీ ఇల్లే అయితే, ఈ ఇంట్లో ఈ ఇంటి సభ్యుడిగా నువ్వు ఉంటే ఆయన సహవాసంలో నువ్వు ఉండి పనిచేస్తావు. నువ్వు ఇంట్లో చుట్టానివి కాదు కదా, అర్థమవుతుందా? ఆదివారం వచ్చి అలా కూర్చొని అలా వెళ్ళిపోయేటువంటి వారు ఇంకా ఆ కుటుంబంలో స్థిరపడలేదు అని అర్థం. స్థిరపడిన బిడ్డలు ఆ ఇంట్లో ఏదో ఒక పని దేవుని సన్నిధిలో మనం దేవుని పరిచర్య చేస్తాం, దేవుని ఇంట్లో వారు. అప్పుడు ఎప్పుడైతే ఆ ఇంట్లో పని చేస్తామో ఆ మహాదేవుని యొక్క కుటుంబంలో మనము ఆయనతో సహవాసం చేస్తున్నాము అని అర్థం. ఆయన నమ్మదగిన వాడు గనుక ఆ సహవాసానికి పిలిచిన దేవుడు ఆయన ఎక్కడుంటాడో ఆయనతో కూడా మనలను కూర్చుండబెడతాడట. నా తండ్రి ఇంట్లో అనేక నివాసములు కలవు, లేని యెడల నేను చెబుతాను, నేను వచ్చి మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను అన్నాడు. అంతే కదా. జయించిన వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండబెడతాను అన్నాడు. ఎంత మంచి దేవుడండి. ఆయన సహవాసానికి పిలిచి మనల్ని వ్యర్థులను చేయడు. ఆయన సహవాసాన్ని పిలిచి దేవుడు మనల్ని ఎప్పుడు మోసం చేసేవాడు కాదు.
కొందరితో మనకి ఆ పరిచయం ఏర్పడాలి. కానీ ఈ లోకములో నమ్మకస్తులు నీతిమంతులతోనే మనకు సహవాసం ఉంటే మనం చాలా అతిశయిస్తాం. పలానా ఆయన నాకు తెలుసండి, పలానా ఆయన నాకు తెలుసండి, నాకు పలానా సేవకుడు నాకు బాగా పరిచయం అండి, ఆయన నన్ను ఎంతో ప్రేమిస్తాడండి, నా నన్ను ఫ్రెండ్గా ఎన్నుకో ఎంచుకుంటాడండి అని మనం భలే అతిశయంగా చెబుతామే. ఆప్టల్ ఒక పాస్టర్ గారు నమ్మకస్తుడైన నమ్మకస్తుడైన ఆప్టల్ ఒక పాస్టర్ గారు సహవాసం అయితేనే మనం భలే అతిశయిస్తామే. భూమి ఆకాశమును కలుగు చేసిన దేవుని సృష్టికర్త అయిన దేవుడు మనకు ఫ్రెండ్ అయ్యాడట. స్తోత్రం చెప్పాలి. మనకేదైనా బాధ వస్తే మన ఫ్రెండ్తో చెప్పుకోవచ్చు, మనకేదైనా కష్టం వస్తే మన స్నేహితులతో చెప్పుకోవచ్చు. మా అమ్మమ్మ తెల్లారగట్లు లేచి ఒక చక్కటి పాట పాడేది. ఆ పాట నేను ఎప్పుడూ మర్చిపోలేను. పల్లవి ఒకటే గుర్తుంది. అప్పట్లో నాకు మనసు పెట్టలేదుగా, నాకు అంతగా మనసు లేదు కాబట్టి మనసు పెట్టలా. నేనెరిగి తిని ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు, ఆ పరిశుద్ధుడే నా జీవన రక్షణ కారణభూతుడు. నేనెరిగి తిని ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు. నచ్చలా నాకు, నచ్చలా నాకు. నేనెరిగి తిని ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు, ఆ పరిశుద్ధుడే నా జీవన రక్షణ కారణభూతుడు. అతడే అతడే బాగలా ఏంట్రా సుత్తాడనా? అతడే యేసుడు, అతడే యేసుడు. నేనెరిగి తిని ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు. నేనెరిగి తిని ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు, ఆ పరిశుద్ధుడే నా జీవన రక్షణ కారణభూతుడు. అతడే యేసుడు, అతడే యేసుడు. మీరు ఊహించి పాడండి. నేనెరిగి తిని ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు. నేనెరిగి తిని ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడే నా జీవన రక్షణ కారణభూతుడు. అతడే యేసుడు, అతడే యేసుడు. ఎంతమంది ఎరుగుదురు ఈ స్నేహితుడిని? అమ్మ, అర్థమవుతుందా మీకు? ఆయన మీ ఫ్రెండేనా? స్తోత్రం చెప్పగలరా? గొప్పవారితో గొప్పవాళ్ళు స్నేహం చేస్తారండి. పేదవాడితో, దిక్కులేనిటువంటి వాడితో ఎవరు సహవాసం చేస్తారు? నీ ప్రభు, నీ రక్షకుడు నీతో సహవాసం చేస్తాడు. ఆయనతో నీ హృదయం ఇప్పి మాట్లాడవచ్చు, నీ సంగతంతా దేవునితో చెప్పుకోవచ్చు. ఆయన మంచి స్నేహితుడు. ఆయన మంచి స్నేహితుడు కనుకనే మన కొరకు తన ప్రాణం పెట్టాడు. ఎందుకంటే మనం మనుషులుగా అయితే మన స్థితికి తగినటువంటి వారితో సహవాసం చేస్తాం. కానీ మన స్థితికి తగినట్లు ఆయన సహవాసం చేయటల్లా. మనం నమ్మదగిన వారమని, మురికి వారమని, పాపిష్టి మనుషులమని తెలిసి కూడా మనతో సహవాసం చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన ఉన్న స్థలములో మనల్ని ఉంచడానికి ఆయన నమ్మదగిన వాడయ్యుండి మనతో సహవాసం చేస్తున్నాడు. కనుక మనం అంత పెద్ద ఆయన తగ్గించుకొని అంత పెద్ద ఆయన తగ్గించుకొని మనతో సహవాసం చేస్తే మనం రెచ్చిపోకూడదు. కృతజ్ఞత కలిగి బ్రతకాలి, భయముతో బ్రతకాలి. అర్థమవుతుందా? అబ్రహాముని అబ్రహాము నా స్నేహితుడు అని చెప్పినప్పుడు అబ్రహాము తనను గురించి ఏమనుకున్నాడో తెలుసా? తనను గురించి ఏమనుకున్నాడో తెలుసా? ఏమనుకున్నాడో తెలుసా? ధూళిని దుమ్ముని అన్నాడు. ధూళిని దుమ్మునైన నేను నీతో మాట్లాడుటకు తెగించు తెగిస్తున్నాను అన్నాడు. దేవుడేమో అబ్రహాము నాకు ఫ్రెండు అంటే, నా స్నేహితుడు అంటే, అబ్రహాము రెచ్చిపోయి హలో ప్రభువా ఏడన్నావు, మాట్లాడు, దిగిరా అని అనలేదు. ప్రభువా ధూళిని దుమ్ముని, ధూళి లాంటి నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమన్నాడు. చూడండి, ఎంత ఆ సహవాసం ఎంత స్థిరంగా నిలబడిద్దో ఒకసారి ఆలోచించండి. మనం ఎవరికైనా కొంచెం అవకాశం ఇస్తే వాళ్ళు రెచ్చిపోతారు, అవునా? వివేకం కలిగినటువంటి వారు ఆ మహోన్నతుడైన దేవునితో సహవాసం చేసేటప్పుడు ఆయన పరిశుద్ధుడు గనుక నేను పరిశుద్ధుడుగా ఉండాలి. ఆయన దీన మనసు గలవాడు గనుక నేను దీన మనసు కలిగి ఉండాలి. ఆయన నమ్మదగిన వాడు గనుక నేను నమ్మదగినటువంటి వాడుగాని నమ్మకస్తునిగా బ్రతకాలి. ఎందుకంటే నమ్మకస్తులకి, నమ్మకమైన వారికి మెండైన దీవెనలు ఇస్తాడు. ఆయన ఆయన ఎలాంటి గుణగణాలు కలిగి ఉన్నాడో ఆ పరిశుద్ధుడు, ఆ నీతిమంతుడు ప్రేమించేవాడు గనుక నేను ప్రేమించాలి. ఆయన క్షమించే మనసు ఉంటుంది ఆయనకి, నా స్నేహితునికి, కనుక నేనును క్షమించాలి. ఎలాగూ దేవుడిలో ఉన్న ఆ మనస్సును మనం కంపేర్ చేసుకుంటూ మన మనసులో ఉన్న చేదును తొలగించుకుంటూ కానీ ముందుకెళ్తే ఆ సహవాసం పరలోకం వరకు తీసుకుని వెళ్ళిపోయింది. అంతేగాని దేవుడు మనల్ని కరుణించి కాస్తంత మనల్ని దీవిస్తే, కాస్తంత మనల్ని హెచ్చిస్తే రెచ్చిపోయామనుకోండి, హెచ్చులు పడ్డాం అనుకోండి. నేను చాలాసార్లు చెప్పాను. ఏం చెప్పాను? అంతఃపురంలోకి వెళ్ళిన అమ్మాయి అడుక్కునే బుద్ధి పోకపోతే తీసి పక్కన పెట్టేశాడంట రాజుగారు. అర్థమవుతుందా? చెప్పానుగా మీకు ఎన్నోసార్లు. అట్లాగే మనం దీని దీన దశలో ఉన్నామని దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకొని ఆయన కృపచేత తన సహవాసానికి పిలిచాడు. ఇప్పుడు మనం చేయవలసింది ఏమిటంటే, మన గొప్పతనాన్ని బట్టి ఆయన మనల్ని ఎప్పుడూ ఆయన సహవాసానికి పిలవలేదు. మన మంచితనాన్ని బట్టి కాదు, ఆయన మంచితనాన్ని బట్టి పిలిచాడు. ఆయన నమ్మదగిన వాడు. కనుక మనం ఏం చేయాలంటే ఆయన ఆయనలో ఉన్న గుణగణాలు అమర్చుకుంటూ సహవాసం చేస్తే మనం పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాం. ఇప్పుడు మూడు విషయాలు చెప్పాను. ఆయన నమ్మదగినవాడు, ఆయన నమ్మదగినవాడు. మనం చేయవలసింది ఆయనకి ప్రథమ స్థానం ఇచ్చి ఆయనను ప్రేమించి ఆయన మాటను గైకొంటే వెయ్యి తరాల వరకు మన సంతతికి దేవుడు కృపనిస్తాడు. గుర్తుపెట్టుకోవాలి. ఆయన నమ్మదగినటువంటి దేవుడు మనకు నలుదిశలా నెమ్మదిస్తాడు. ఎలా ఇస్తాడు? మనం హద్దులు మీరకుండా కానీ ఉంటే మృగాల మధ్యలో కూడా మనకు నెమ్మదినిస్తాడు. నోటి మాటల చేత నీకు గాయం అవ్వకుండా కాపాడుతాడు. నెమ్మది కోట్ల రూపాయల కంటే విలువైనది. అది భూమి మీద నువ్వు అనుభవిస్తావు. పరలోకములో మాత్రమే కాదు, భూమి మీద కూడా నెమ్మదిని అనుభవిస్తావు. మూడు, ఆయన సహవాసానికి పిలిచాడు మనల్ని. పిలిచిన దేవుని దేవుని గుణగణాలను కానీ మనం అనుసరించగలిగితే రెచ్చిపోకుండా, బుద్ధిహీనంగా ప్రవర్తించకుండా, పెద్ద ఆయనతో కదా మనం సహవాసం చేసేది. ఆ పెద్దోడితో సహవాసం చేసేటప్పుడు ఆయన గుణగణాలు కానీ మనం నేర్చుకుంటే ఆయన అంతఃపురంలోనికి, ఆయనున్న రాజ్యంలోనికి, ఆయనున్న స్థలంలోనికి ప్రభు తీసుకెళ్తాడు. ఇలా చేయుటలో ఆయన నమ్మదగినవాడు.